డా.అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి 15వ భాగము. జ్ఞానోదయంతో మాయపొరలు విచ్చుకున్నట్లు చీకటి పలచబడుతున్న జాడ కనబడగానే గోద సంతోషంగా పడకగది వీడి చెలులను మేలుకొలపటానికి బయలుదేరింది. క్షీరసాగర శయనుని హరిహరీ అని పిలుస్తూ నిద్ర ఎరుగని యోగులు నిద్రలేపుతున్నారు. వారి హరినామగానం వినిపించటం లేదా? ఇంకా శయ్య వీడకపోవటం ఏమిటి? ఆ మునులు హరిని కీర్తించిన విధంగానే ఇక్కడ పక్షులు గానం చేస్తున్నాయి. వినరా లేదా? పక్షిరాజకేతనుడి నిలయంలో శంఖారావాలు మీ చెవులకు సోకటం లేదా? పూతన విషాన్ని హరించినవాడు, శకటాసురుని మదమణచినవాడు అని మునులు కీర్తిస్తున్నారు. చెలీ, మనమూ కీర్తిస్తూ నిదుర మేల్కొల్పుదాం. గొల్లపిల్ల సిరినోము నోచి నల్లనయ్యను పాడ ఎల్లరను కాపాడు చల్లగాను చల్లగా కాపాడు ఎల్లలోకాల. గోద కమనీయ కంఠం నుండి వెలువడుతున్న గానామృతానికి చైతన్యాలు మేలుకొన్న చెలులు ఒక్కొక్కరు వచ్చి కలిశారు. నిద్రమత్తు వీడటానికి పరిహాసంగా అందరూ తలొక మాట అన్నారు గోదని. నిద్ర ఎరుగని యోగులంటున్నావు? నీవంటి వారేనా? అందరూ సుఖంగా నిద్రిస్తుంటే నువ్వు మాత్రం మేలుకొని ఉంటావు కదా! తరళ నవ్వుతూ అంది. శంఖారావం అంటే నీ కంఠస్వరమే కదూ? శంఖం వంటి నీ కంఠం నుండి వచ్చిన పాట అని అర్థం మేలమాడింది హేమ. పూతనకి ఆ పేరు కృష్ణునికి పాలిచ్చిన తరువాతనే సార్థకమయ్యింది సుమా! లలిత లలితంగా తనలో తాను అనుకున్నట్లుగా అన్నది. ఆ? అంటే? ఆశ్చర్యంగా అడిగింది మధుర. చెడు భావాలు అనే విషాన్ని హరించి పవిత్రీకరించాడు బాలకృష్ణుడు. దానితో ఆమె పునీతమయ్యి పూతన అయ్యింది. అంతే కదూ గోదా? లలిత వివరించి గోద ఆమోదముద్రని కోరింది. లలిత, ఎంత చక్కని మాట చెప్పావు. పూతన నిజంగా ధన్య. బాలకృష్ణునికి స్తన్యమిచ్చిన భాగ్యశాలి. అమ్మగా నటించినా అమృతత్వం లభిస్తుందని చాటి చెప్పిన పుణ్యశాలి.
చాలమ్మా గోదమ్మ, పూతన స్తుతి. ఈనాడంతా విషహరణ వృత్తాంతాలేనా? మాలిని అడిగింది. కాదు, అవి అమృత వృత్తాంతాలు. పూతనలోని విషం అమృతమయ్యింది. నువ్వు పేర్కొన్న మరొక విషాహరణం గరుత్మంతునికి సంబంధించినదే కదూ మాలిని? అవునన్నట్లు తల ఊపింది మాలిని, మసక చీకట్లలో కూడా స్పష్టంగా కనబడే విధంగా. గరుత్మంతుడు విషనాగులని సంహరించేవాడు మాత్రమే కాదు, అమృతం సాధించినవాడు కూడా. అందుకే కదా గరుత్మంతునికి నివేశన చేసే నివేదనని అమృత కలశం అంటారు. అది సరే గోదా, నువ్వు మమ్మల్ని నిద్రలేపుతున్నావు, నిన్నెవరు మేల్కొలుపుతారు? నళిని సందేహం. అసలు గోద పడుకుంటే కదా మేలుకొనటం, మరెవ్వరైనా మేలుకొల్పటం. అయినా మునులున్నారు కదా, వారి హరినామస్మరణ గోదకి మేలుకొలుపు. కొలనును సమీపించటంతో అందరూ స్నానానికి నీటిలోకి దిగారు. అప్పటి వరకు నిశ్చలంగా ఉన్న నీరు కల్లోలమై, చంద్రుడి ప్రతిబింబం చెల్లాచెదురై విరహార్తితో వేగుతున్న గోదకి శీతలోపచారం చేయటానికి పచ్చకర్పూరపు పలుకులని నీటిమీద చల్లినట్లుగా అనిపించింది. పక్షుల కలకలారావాలకి ప్రకృతి పులకరింతలుగా గోదా ఆమె చెలుల కలకలారావాలు భాసించాయి. ఆ పులకాంకురాలే మొగ్గలై పూలుగా వికసించాయా అన్నట్లు పూల చెట్లన్నీ అరవిచ్చి ఇంకా విచ్చని పూలతో నిండి ఉన్నాయి. ఎప్పుడు ఈ పడుచులు తమని కోసి దండలుగా కూర్చి స్వామి పాదాల దగ్గర ఉంచుతారా అన్న ఉత్సుకతతో. స్నానానంతరం అలంకరించుకొని అందులో భాగంగా చెలులు కృష్ణుని లీలలను ముచ్చటించుకుంటూ చిత్ర విచిత్రమైన రీతుల్లో కూర్చుతున్న పూలదండలనన్నింటినీ కూడా అలంకరించుకొని బాగున్నవని మెచ్చిన వాటిని గంపలలో పెడుతోంది. చివరి దండ తీసుకొని వెళ్ళి మెడలో వేసుకుని కొలనులో ప్రతిబింబం చూద్దామనుకుని అడుగు ముందుకు వేసింది గోద. వెనుక నుండి ఎవరో కళ్ళు మూశారు. అదే నిన్నటి స్పర్శ అనుభూతి. తన చేతులతో ఆ చేతులను విడిపించే ప్రయత్నం చేసింది. నిష్ప్రయోజనం. ఎవరు నువ్వు? కోపంగా అడిగాననుకుంది. వదలకపోతే మన్నారు స్వామికి చెప్పవలసి ఉంటుంది, జాగ్రత్త అని బెదిరించింది.
చిన్నగా నవ్వినట్లనిపించింది. అడుగుల సవ్వడయ్యింది. వెంటనే కళ్ళు తెరిచింది గోద. తన కళ్ళ మీద ఎవరి చేతులు లేవే అని ఆశ్చర్యపోయింది. తన వెనుకగా గాలికి ఊగుతూ తనని సోకుతున్న గోరింట పొద ఉంది. ఆ స్పర్శని తను మరొక విధంగా భ్రమపడినట్లుంది అనుకుంది. అయితే నిన్న అది అంతే అయి ఉండాలి అని సరిపెట్టుకోబోయింది. కానీ అనుభూతి భ్రమ కాదు కదా. గురుపుత్రి, మీరు ఇక్కడ ఒంటరిగా? సుదర్శనాచార్యుడు నొచ్చుకుంటూ అన్నాడు. ఏమీ లేదు అన్నా. గోరింట కొమ్మకి పూలదండ చిక్కుపడితే తీస్తూ వెనకబడ్డాను అంతే అంటూ వారితో కలిసి నడక సాగించింది చెలులున్న చోటికి. సుదర్శనుడు, మాధవుడు దండలు తీసుకొని విష్ణుచిత్తుల వెంట ఆలయానికి చేరారు. పైకి మామూలుగా కనబడుతోంది గాని గోద మనస్సులో సంశయాల కల్లోలాలు ఎగసిపడుతున్నాయి. ఎప్పుడెప్పుడు స్వామి దర్శనం చేసుకొని అనుమాన నివారణ చేసుకోవాలా అని ఆతృత. ఈనాటికి ఉన్న ప్రత్యేకత అది. ప్రతి ఉదయం స్వామిని చూడాలన్న తపన ఒక్కటే. ఈవేళ ఏదో ఒకటి తేల్చుకోవాలన్న తొందర. చెలులతో కలిసి తండ్రి శిష్యుల వెనుక కోవెలలో అడుగుపెట్టింది. గోదని కళ్లతోనే పలకరించాడు మన్నారు స్వామి. ఆ పలకరింపులో ఎటువంటి మాయా మర్మం కనపడలేదు. తనకటువంటి సందేహం రావటమే తప్పు అన్న భావన కలిగింది. గర్భగుడిలో గోడ కానుకొని ఒక మూలగా ఉండి జరిగే పూజా కార్యక్రమం అంతా చూస్తూ నిర్లిప్తంగా ఏదో స్వప్నలోకంలో ఉన్నట్లు, ఏదీ తనకి సంబంధించినది కానట్లు ఉండిపోయింది. వటపత్రశాయి కూడా ఏమీ ఎరుగని పసిబిడ్డలాగా అమాయకంగా ముఖంలో ఏ భావం ప్రకటం కానీయకుండా ఉండి చేసిన సేవలన్నీ అందుకున్నాడు. అర్చన కాగానే అందరూ గర్భాలయం వదిలి వెళ్లారు. మూల నక్కి ఉన్న గోద కదలక మెదలక బొమ్మలాగా ఉండిపోయింది. ఆ నిశ్శబ్దం గోదకి బాహ్యస్పృహని కలిగించింది. ముద్దులు మూటకట్టే ముగ్ధమోహనమైన ముఖాన్ని ముద్దాడాలనే తీవ్రమైన కోరికని అణుచుకోలేక నెమ్మదిగా స్వామిని సమీపించింది. ఆ పాదాలు స్పృశించగానే తానింతకు ముందు అడగదలుచుకున్న విషయం గుర్తుకు వచ్చింది. చేతులు జోడించి వినయంగా ప్రశ్నించింది. స్వామీ, ఇదేమి మాయ? ఇది నీ కల్పనయా, నా భ్రమయా? నా కన్ను చెదిరిందా? మనసే చెదిరినదా? నీవు వటపత్రశాయివి. నా తండ్రి నాకు ప్రసాదించిన మూర్తి వేణుగోపాలుడు. ఇరువురూ ఒకటి అవునా కాదా?
అదే తేలక అయోమయావస్థలో ఉంటే కొలను గట్టున కనులు మూసినదెవరు? నీవేనా? నీ ఒక్కడవా? ఇద్దరా? ముగ్గురా? ఇన్ని ఏకరూపాలా? ఒకరే అందామా? రూపాలు వేరు. వేరనుకుందామా? అనుభూతి ఒకటే. నిన్ను చూసినా వేణుగోపాలుని చూసినా కలిగే ఆనందానుభూతే కొలనుగట్టున కూడా లభించింది. భావన అనుభూతి ఒకటే, రూపాలలో తేడా. ఎలా అర్థం చేసుకోవాలో తెలియటం లేదు. గ్రంథ పరిజ్ఞానం లేదు, అనుభవ జ్ఞానం శూన్యం, లోకజ్ఞానమా నాస్తి. నీవు కాక నాకు తెలిసింది నా తల్లిగారు, తండ్రిగారు, తాతగారు, అవ్వ, అంతే. పోనీ తండ్రిగారిని అడుగుదామా అంటే తప్పు కదూ. ముందు సిగ్గు, ఆపై మొహమాటం. మనస్సులో అనుమాన బీజం వేసింది నువ్వే. దానిని పోగొట్టి మనస్సుకి శాంతిని ప్రసాదించవలసింది బాధ్యత నీదే. నీవే తప్ప మరొక గతి లేదు నాకు. గోద ఇంత మాట్లాడితే మౌనమే సమాధానం. మాటలకి పలుకలేదని కనులు మూసుకొని ధ్యానం చెయ్యబోయింది. మూడు రూపాలు కనబడి అటుది ఇటు, ఇటుది అటు తారుమారు అవుతూ కలగాపులగంగా కదులుతూ చెదురుతూ మనోనేత్రం ముందు మెదులుతున్నాయి. నివారణకు మారుగా సమస్యే మరింత పెద్దదిగా కనపడటంతో కళ్ళు విప్పి చూసింది. ఎదురుగా ఉలకని పలకని నల్లరాతి విగ్రహం. అవునులే, నువ్వు మాట్లాడలేవుగా. మర్రాకు మీద పరుండిన నీవు ఇప్పుడే పుట్టిన పసిబిడ్డవు కదా. మాటలు రాని వయసు. నిన్ను పలకమని నిర్బంధించటం న్యాయం కాదేమో. అయినా నువ్వెప్పుడు పలికావు గనుక మౌనాలంకారుడివి. ఒకవేళ ఎప్పుడైనా మాట్లాడుతానేమోననే భయంతో కాలి బొటనవేలుని నోటిలో పెట్టుకొని మాట్లాడే అవకాశం లేకుండా చేసుకున్నావు. చతురుడివే. ఈ సంశయాన్ని, నీ మౌనాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. అనుగ్రహించు. ఎక్కడా ఉలుకు పలుకు లేదు. ఇన్నాళ్ళు నన్ను పలకరించాడనుకున్నానే, అది భ్రమ కాబోలు అనుకుంది గోద. మరికొద్దిసేపటికైనా పెదవి విప్పడా? సందేహ నివారణ జరిగే సంఘటననైనా కల్పించడా? అడగటమనే తన వంతు పని అయ్యింది. ఇక మిగిలింది స్వామి పనే అని కళ్ళు మూసుకొని అంజలి ఘటించి నిలబడి ఉంది.
ఎంత సమయం జరిగిందో తెలియదు. హేమ వచ్చి చెవి దగ్గర చిటికెలు వేసింది. దొంగ, నీవిక్కడ ఉన్నావా? నీకోసం గుడి ప్రాంగణమంతా వెతికాము. ఇంటి నుండి పిలుపు వచ్చింది త్వరగా రమ్మని. తల్లిగారు ఎదురు చూస్తున్నారు నీకోసం, హేమ గబగబా చెప్పింది. ఇక చేసేదేముంది? అసంతృప్తిగానే ఇంటివైపు అడుగులు వేసింది. వెనుదిరిగి చూసింది. మళ్ళీ స్వామి ముఖం చూడటానికి ఎంత సమయం పడుతుందో అనుకుంటూ. ఆ చూడడంలో ఏ అర్థింపు లేదు, ఏ ప్రశ్న లేదు, చూడాలనే ఇచ్ఛ తప్ప. కళ్ళు తిప్పి కనుబొమలు ఎగరేసి చెయ్యి ఊపినట్లు అనిపించింది గోదకి. అక్కడి నుండే మరొక్కమారు చేతులు జోడించింది. మనస్సు వెనక్కి లాగుతున్నా అడుగులు మాత్రం ముందుకి సాగించింది. ఇల్లు సమీపిస్తుంటే తల్లిగారు ఎందుకు రమ్మన్నారు అనే సందేహం మనస్సుని తొలిచెయ్యటం మొదలుపెట్టింది. ఏదైనా అవాంఛనీయమా, అత్యవసరమా అని ఆలోచిస్తూ లోపలికి అడుగు పెడుతున్న గోదని చూసి, నా కోడలు ఎంత ముద్దుగా ఎంత అందంగా తయారయ్యింది అంటూ ఎదురు వచ్చాడు గోద మేనమామ గుబురు మీసాల వెనుక గుంభనగా నవ్వుకుంటూ. తనను చిన్నప్పుడు ముద్దు పెట్టుకుంటే మీసాలు గుచ్చుకోవటం గుర్తువచ్చి ఒళ్ళు గగుర్పొడిచింది. ఇప్పుడు కోడలన్నందుకు చికాకుగా అనిపించింది. ఏం కోడలు పిల్ల, బావున్నావా? అన్నం తినటం లేదా? ఇలా చిక్కిపోయావు? ఈ విషయంలో మా చెల్లెలిని అడగాలి, నీకు సరిగ్గా అన్నం ఎందుకు పెట్టటం లేదో. గోద మౌనంగా వచ్చి మేనమామ పాదాలకి నమస్కరించి లోపలికి వెళ్ళింది. సన్నగా బంగారు తీగలాగా ఉన్న గోదని చూసి మురిసిపోయాడు మేనమామ. మేనమామ పలుకరించిన తీరు, తన వంక చూసిన చూపుల అర్థం తెలిసే వయస్సు వచ్చింది గోదకి. ఫలితం దుఃఖం, తన పరిస్థితిపై కోపం, ఏమీ చేయలేని నిస్సహాయతకి ఉక్రోషం, వీటిని వేటిని ప్రకటించలేని అసమర్థత, ఇవన్నీ కలిసి దిగులుగా మారాయి. రాత్రి నిద్ర లేకుండా గడపటానికి మరొక్క కారణం తోడయింది. ఆ రాత్రి కృష్ణ కీర్తనలలో సంధించిన ప్రశ్నల బాణాలు, నిష్ఠురోక్తుల బాకులు చోటు చేసుకున్నాయి. వేడి నిట్టూర్పుల వింజామరలు స్వామికి సుఖదాయకాలయ్యాయి. మూడు రూపాల వ్యవహారం చిక్కుముడిలాగా ఉందంటే ఇప్పుడు మేనమామ రూపంలో వచ్చి చేరింది నాలుగో సమస్య. నాలుగు దిక్కులా ఈ నాలుగు సమస్యలు వేధిస్తుంటే ఊర్ధ్వదిక్కున విరహాగ్ని ఉంది. తానున్నది పంచాగ్ని మధ్యంలో.
ఇంకెంత? తెల్లవారితే తేలిపోతుందిగా. స్వస్తి.